Taste Daily. Taste the Daily.
Jubilee Hills assembly నియోజకవర్గ ఉప ఎన్నికల్లో మైనార్టీ ఓటు బ్యాంకు చీలిపోకుండా కాంగ్రెస్ పావులను కదుపుతోంది. ఎంఐఎం కూడా కాంగ్రెస్ కి మద్దతు ఇవ్వడంతో కాంగ్రెస్ కి కలిసొచ్చే అవకాశం ఉందని ఆ పార్టీ నేతలు లెక్కలేస్తున్నారు. అజహారుద్దీన్ కి మంత్రి పదవి ఇవ్వడంతో అదనపు బలంగా కాంగ్రెస్ భావిస్తోంది. మరిన్ని వివరాలను మా ప్రతినిధి చారి మనకు అందిస్తారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్ని కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి ఖచ్చితంగా ఈ సీటుని గెలిచి తీరాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తుంది. అయితే నిజానికి ఈ సీటు బీఆర్ఎస్ది అయినప్పటికీ కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ ఇది గెలిచి ప్రభుత్వానికి గడిచిన రెండేళ్లుగా చేసినటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించి ప్రజల నుంచి యాక్సెప్టెన్సీ పొందాలనేటువంటి ఆలోచనతో ఉంది. ఈ నేపథ్యంలోనే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మెజారిటీ ఓట్లు ఎవరికి ఎవరి వైపు ఉన్నాయి అనేటువంటి అంశాలతో పాటు పొలిటికల్ ఈక్వేషన్స్ అన్నిటి మీద కూడా దృష్టి సారించింది. దీంట్లో భాగంగానే లక్షా ఇరవై వేలకు పైగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మైనార్టీ ఓటు బ్యాంకు ఉంటుంది. ఈ మైనార్టీ ఓటు బ్యాంకుకు సంబంధించినటువంటి వాటి మీద ఎక్కువ ఫోకస్ చేసింది కాంగ్రెస్ పార్టీ. దీంట్లో భాగంగానే ఇటీవల క్యాబినెట్ విస్తరణలో అజారుద్దీన్ కూడా తీసుకుంది. అజారుద్దీన్ గతంలో ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. వీటితో పాటుగా గడిచిన ఆరు ఏడు నెలలుగా మైనార్టీకి సంబంధించినటువంటి అనేక సంఘాలన్నీ కూడా ప్రభుత్వం మీద, కాంగ్రెస్ పార్టీ మీద ఒత్తిడి చేస్తున్నాయి. మైనార్టీలకు ఎమ్మెల్సీలుగా కానీ లేదంటే ప్రభుత్వంలో మంత్రులుగా కానీ తీసుకోవాలనేటువంటి ఒత్తిడి చేస్తూ వస్తుంది. కానీ గడిచిన కొన్ని రోజులుగా ఇది వాయిదా పడుతూ వస్తుంది. క్యాబినెట్ విస్తరణ ఎప్పుడు జరిగినా కూడా మైనార్టీకి సంబంధించినటువంటి వాళ్లకు అవకాశం ఇవ్వాలనేటువంటి ఆలోచన చేసింది కాంగ్రెస్ పార్టీ. అయితే సరిగ్గా జూబ్లీహిల్స్ ఎన్నికలు కూడా ఇదే సందర్భంలో రావడంతో అజారుద్దీన్కి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు అనేవి మైనార్టీ కోటాలో ఒక మంత్రి పదవి దక్కించడానికి అవకాశం కూడా ఏర్పడినట్టు కనపడుతుంది. వీటితో పాటుగా కాంగ్రెస్ పార్టీకి ప్రస్తుతం ఎంఐఎం పార్టీ మిత్రపక్షంగా కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మూడు డివిజన్లలో ఎంఐఎంకు సంబంధించినటువంటి కార్పొరేటర్లు ఉన్నారు. ఎంఐఎంకి ఓటు బ్యాంకు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకే ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి నాయకులంతా కూడా ప్రచారం చేస్తున్నారు. అటు ఎంఐఎం ఇటు మైనార్టీకి సంబంధించినటువంటి మంత్రికి మంత్రి పదవి ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ రెండు అంశాలు కూడా తమకు కలిసి వస్తాయనేటువంటి ఆలోచనతో ఉంది. టోటల్గా లక్ష ఇరవై వేల పైచిలుకు ఉన్నటువంటి మైనార్టీ ఓట్లకు సంబంధించినటువంటి విషయంలో మెజారిటీ ఓట్లు సంపాదించాలనేటువంటి ఆలోచనతోటే కాంగ్రెస్ పార్టీ ఉంది. దాంట్లో భాగంగానే మైనార్టీ ఓటు బ్యాంకు మీద ఎక్కువ ఫోకస్ చేసినట్టు కనబడుతుంది. మైనార్టీ ఓటు బ్యాంకే లక్ష్యంగా అనేక కార్యాచరణని ఆ కాలనీలకు సంబంధించినటువంటి డివిజన్లకు సంబంధించినటువంటి విభాగాల్లో కూడా మంత్రుల్ని ఇన్ఛార్జిగా పెట్టి ఎప్పటికప్పుడు సమన్వయం చేసేటువంటి ప్రయత్నాన్ని కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కెమెరామెన్ శ్రీనివాస్ గౌడ్తో చారి, NTV, యూసఫ్ గూడ నుంచి.